కాంగ్రెస్ పాలనలో పేద ప్రజలకు వైద్యం, అత్యవసర మందులు అందుబాటులో లేని దుస్థితి నుండి మన నరేంద్ర మోడీ గారి పరిపాలనలో ప్రజలకు ఆయుష్మాన్ భారత్ ద్వారా ఉచితంగా ఐదు లక్షల రూపాయల వరకు వైద్యంతో పాటు చౌకగా అత్యవసర మందులు అందించడానికి ప్రధానమంత్రి జన ఔషధ కేంద్రాలు ఏర్పాటు చేశారు. కరోనా సమయంలో ఉచితంగా వ్యాక్సిన్ అందజేయడంతో పాటు జాతీయ ఆరోగ్య మిషన్ ద్వారా ప్రతి పల్లెలో అందుబాటులో వైద్యాన్ని ఉంచుతున్న మన మోడీ గారు పేదల పట్ల కలుపుతారుగా నిలిచారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులతో పాటు మెడికల్ కాలేజీలు మరియు ఎయిమ్స్ మంజూరు చేసిన రాష్ట్రంలో వైద్య రంగంలో అయితే మౌలిక వసతుల కల్పనకు నిరంతరం శ్రమిస్తుంది మన బీజేపీ పార్టీ ప్రభుత్వం. ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రెండు వందల డెబ్బై ఎనిమిది జన ఔషధ కేంద్రాలు, కోటి యాభై నాలుగు లక్షల అరవై ఏడు వేల ఆరు వందల ఎనభై నాలుగు మంది ఆయుష్మాన్ భారత్ పథకం అర్హులు ఉన్నారు. ఆరోగ్య భద్రత కోసం భద్రంగా ఆలోచిస్తున్న మన మోడీ గారు మరోసారి ప్రధానిగా విజయం సాధిస్తే మనతో పాటు మన కుటుంబాలకు ఆరోగ్య భద్రత లభిస్తుంది. భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుపై మన ఓటు వేసి మన భవిష్యత్తు కోసం మనం రాసుకునే శాసనం లాంటిది. అందుకే మోడీ గారికి అండగా నిలిచి మద్దతు తెలుపుదాం.